श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
శ్రీమాత్రే నమః. శత్రుభయం ఉన్నవారు, కోర్టు కేసులు తీరాలని అనుకునేవారు, భూ వివాదాలు ఉన్నవారు, మానసిక ఒత్తిడి, అశాంతత ఇవన్నీ తొలగాలంటే వారాహిదేవి యొక్క ద్వాదశనామ స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోవచ్చు. ఈ స్తోత్రాన్ని 21 సార్లు లేదా 108 సార్లు మీ సమస్య తీరే అంతవరకు దీన్ని చదువుకొనవచ్చు. ముఖ్యంగా నవరాత్రుల సమయంలో పఠించడం వలన అద్భుత ఫలితాలను పొందవచ్చు. ఇప్పుడు ఆ స్తోత్రం ఏంటో విందాం. శ్రీ వారాహి ద్వాదశ నామ స్తోత్రం. అస్య శ్రీ వారాహి ద్వాదశ నామస్తోత్రస్య ఆస్వానన ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ వారాహి దేవత శ్రీ వారాహి ప్రసాద సిద్ధ్యర్థం సర్వసంకటహరణ జపే వినియోగః. పంచమీ దండనాదా చ సంకేత సమయేశ్వరి తదా సమయ సంకేత వారాహి పోత్రిణీ శివ వార్తాళీ చ మహాసేన జ్ఞాచక్రేశ్వరీ తదా అరిగ్ని చేతి సంప్రోక్తం నామ ద్వాదశకం మునే నామ ద్వాదశ దాభిజ్ఞ వజ్రపంజరమధ్యగః సంకటే దుఃఖమవాప్నోతి నా కదాచన మానవః. ఇతి శ్రీ వారాహి ద్వాదశ నామస్తోత్రం సంపూర్ణం.